Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. శరీరానికి కావాల్సిన పోషకాలు పుష్కలంగా అందాలి అంటే ఖచ్చితంగా మొలకలు తినాల్సిందే. ఈరోజు మొలకలను ఎలా తయారు చేసుకోవాలో, మొలకల వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం రండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొలకలతో సలాడ్ చేయడానికి కావలసిన పదార్థాలు: పెసరపప్పు 1 కప్పు, వేరుశనగ పప్పు 1 కప్పు, శనగలు 1 కప్పు, టమాటా 1 పెద్దది, ఉల్లిపాయ 1, కీరదోస 1, క్యారెట్ 1, బీట్రూట్ 1 చిన్నది, పచ్చిమిరపకాయలు 2, కొత్తిమీర 1 కట్ట, నిమ్మరసం 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు రుచికి తగినంత, మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్. ముందుగా ఒక గిన్నెలో 1 కప్పు పెసరపప్పు, మరొక గిన్నెలో వేరుశనగ పప్పు, వేరొక గిన్నెలో నల్ల శనగలు 1 కప్పు తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడగాలి. ఆ తర్వాత నీళ్లు పోసి పెట్టుకోవాలి. నానబెట్టిన 6 గంటల తర్వాత వేరువేరు గిన్నెల్లో ఉన్న ఈ 3 రకాల గింజలను ఒక పెద్ద గిన్నెలోనికి తీసుకొని నీళ్లు పోసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా నానబెట్టిన గింజలను ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులో వేసి మూట కట్టాలి. కొంచెం లూజుగానే మూట కట్టాలి. అదే గిన్నెలో ఈ విధంగా పెట్టాలి. మూట కట్టిన తర్వాత కొంచెం నీళ్లు చల్లుకోవాలి. నెక్స్ట్ డే చూడండి ఏ విధంగా మొలకలు వచ్చాయో. ఇంతేనండి, మొలకలు రెడీ. చాలా చాలా healthy recipe. రెగ్యులర్గా తీసుకుంటుంటే చాలా మంచిది. అంతేకాదండోయ్, మొలకలను సలాడ్ లాగా, చాట్ లాగా కూడా చేసుకుని తినవచ్చు. మొలకలు తినడం ద్వారా కలిగే కొన్ని ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాం. మెరుగైన జీర్ణశక్తి కోసం, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ని పెంచుతుంది, గుండెకి మంచిది, కంటి చూపును మెరుగుపరుస్తుంది, అందం కోసం కూడా ఈ మొలకలు ఉపయోగపడతాయి. మొలకెత్తిన గింజలు జీర్ణక్రియ వ్యవస్థకు చాలా మంచిదండి. ఎందుకంటే వీటిలో ఫైబర్ అంటే పీచు పదార్థంతో పాటు జీవక్రియకు సహకరించే ఎంజైమ్లు కూడా పుష్కలంగా ఉండడం వలన ఇవి జీర్ణక్రియ క్రమబద్ధీకరించడానికి, ప్రేగు కదలికలకు తోడ్పడుతుంది. అంతేకాదు, పోషకాల శోషణ జరిగి శక్తి త్వరగా లభిస్తుంది. అందువల్ల మలబద్ధకం, ఉబ్బరం, అజీర్ణం వంటి సమస్యలను దూరం చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా ఎర్ర రక్త కణాల ఉత్పత్తిలో కీలక పాత్ర పోషించే ఖనిజాలైన ఇనుము, రాగి ఈ రెండిటిని ఈ మొలకల ద్వారా మనం పొందవచ్చు. అంతేకాదండో, ఈ శరీరంలో ఆర్బీసీ కౌంట్ పెరుగుతుంది. ఆర్బీసీ అంటే రెడ్ బ్లడ్ సెల్స్ కౌంట్ కూడా పెరుగుతుంది. మరి ముఖ్యంగా దెబ్బతిన్న రక్తనాళాలను సరిచేయడంలో మొలకలు బాగా సహాయపడతాయి. రక్త ప్రసరణ సమస్యలు ఉన్నవారు మొలకలు తినడం అన్నది చాలా అవసరం. మొలకలలో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు నిండి ఉంటాయి. రక్త ప్రవాహంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి రక్తనాళాల వాపును నిరోధించే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కూడా ఈ మొలకలు కలిగి ఉంటాయి. ఈ మొలకలు గుండెకి మంచి ఆహారం. అంతేకాదు, మొలకల్లో విటమిన్లు ఏ, ఈలతో పాటు ఆరోగ్యానికి అవసరమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. అందువల్ల హానికరమైన ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాల నుండి కళ్ళను రక్షించడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తాయి ఈ మొలకలు.
మొలకలు తినడం ద్వారా రక్త ప్రసరణ పెరుగుతుంది కాబట్టి జుట్టుకు చర్మానికి సంబంధించిన అనేక ప్రయోజనాలను మనం పొందవచ్చు. మొలకల్లో ఉండే పుష్కలమైన పోషకాలు జుట్టు పెరుగుదలకు, మెరిసే చర్మానికి ఎంతగానో సహాయపడతాయి. తలలో రక్త ప్రవాహం వలన ఎంట్రుకల ఫాలికల్స్కు పోషకాల సరఫరా జరిగి అవి దృఢంగా మారుతాయి. కాబట్టి జుట్టు రాలడం తగ్గుతుంది. మొలకలు తినడం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. మొలకెత్తిన గింజల పోషకాలు నిండుగా ఉంటాయి కాబట్టి క్రమం తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.